Good morning guys.
Hi guys, welcome to one more mini vlog. మొన్న సండే రోజు మృగశిర కదా. ఆ, మీలో ఎంతమంది ఫిష్ తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే అంటే అమ్మ వాళ్ళ సైడ్ కంపల్సరీ రోజు ఫిష్ తినాల్సిందే. ఫిష్ ఇంకా మ్యాంగో జ్యూస్ అట్లు పోసుకొని తినాలి. బట్ మా ఆయన అస్సలు ఆ, ఏంటి అట్లు ఇంకా మ్యాంగో జ్యూస్ నచ్చదు. ఇంకా మేము కూడా ఫిష్ తెచ్చుకున్నాం ఆ రోజు. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ బజ్జీ చేసుకున్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే వంట చేస్తున్నా. అద్వి ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఫిష్ తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు తీసుకొచ్చే లోపు నేను అన్ని కర్రీకి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. నాకైతే చికెన్ మటన్ కంటే ఫిష్ చాలా బాగా వండడం వచ్చు, చాలా బాగా చేస్తా ఫిష్ నేను. సెల్ఫ్ డబ్బా అయితే కాదు, ఇదైతే నిజం. ఇంకా ఆ రోజు ఫిష్ కర్రీతో పాటు ఫిష్ ఫ్రై కూడా చేసా. ఫిష్ ఫ్రై అంటే అద్వికి చాలా ఇష్టము. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ ఇంకా ఫ్రై చేయడం అయితే అయిపోయింది. ఈసారి ఇంకా చేపలో చేపల శన కూడా వచ్చింది. అది నాకు అస్సలు నచ్చదు, ఎట్లా వండాలో కూడా నాకు తెలియదు. సో మా హస్బెండ్ అయితే చేశారు. మీ సండే స్పెషల్స్ అంటే కామెంట్ చేయండి.